డెలివరీ అయిన వాళ్ళకి చాలా మందికి తల్లికి బేబీకి సంబంధించి రకరకాల అపోహలు, భయాలు వెంటాడుతూ ఉంటాయి. బేబీకి ముర్రుపాలు తాగించడం వల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందా అంటే బేబీకి చాలా మంది తేనె నాకిస్తూ ఉంటారు. ఇలా తేనె నాకించవచ్చా? తర్వాత తల్లికి మంచినీళ్ళు తాగితే పొట్ట ఉబ్బరంగా వచ్చి పొట్ట వస్తుంది, లేకుంటే చన్నీళ్ళు తాగితే బేబీకి జలుబు చేస్తుంది. ఇంకొకటి నడుముకి మత్తు సూది ఇవ్వటం వల్ల కానీ జీవితాంతం నడుము నొప్పి వస్తుంది. ఇలా రకరకాల అపోహలు డెలివరీ అయిన తర్వాత చాలా మందికి ఉంటూ ఉంటాయన్నమాట. వీటిలో నిజాలు ఏంటి, అపోహలు ఏంటి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. నేను మీ dr gampala Sirisha. సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, డెలివరీ అయిన తర్వాత బేబీ పరంగా చూసుకుంటే చాలా మంది ఏం చేస్తారు అంటే బేబీని ఫస్ట్ థింగ్ ఏంటంటే డెలివరీ అయిన తర్వాత బేబీని ఫాదర్ చూడకూడదు అని చెప్పి కొంతమందికి సెంటిమెంట్ నేను వింటూ ఉంటాం అనమాట. డెలివరీ అయిన తర్వాత యాక్చువల్గా మనకి ఇంట్లోకి ఒక కొత్త పర్సన్ రావటం అనేది చాలా హ్యాపీ మూమెంట్. అది అందరం హ్యాపీగా షేర్ చేసుకోవాల్సిన థింగ్ అండి. ఈ రోజుల్లో కూడా ఇలాంటి అపోహలు నమ్మకండి. డెలివరీ అయిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా బేబీని చూసి హ్యాపీగా రిసీవ్ చేసుకొని ఆ హ్యాపీ మూమెంట్స్ని అందరూ ఎంజాయ్ చేయండి. ఇంకొకటి ఏంటి అంటే డెలివరీ అవగానే బేబీకి చాలా మంది తేనె నాకిస్తూ ఉంటారు. తేనె చిన్నపిల్లకి నాకించొచ్చా అనే విషయానికి వస్తే మెయిన్గా రాగా ఉన్న తేనెలో ఈ క్లాస్ట్రీడియం అని చెప్పి ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇది చాలా సివియర్గా డేంజరస్ టాక్సిన్స్ ఉంటాయి ఈ ఇన్ఫెక్షన్లో. కాబట్టి పసిపిల్లలకి ఎప్పుడూ కూడా డెలివరీ తర్వాత తేనె నాకించకండి. దాదాపు సుమారు ఒక వన్ ఇయర్ వరకు పసిపిల్లలకి తేనె నాకించడం అనేది అవాయిడ్ చేయండి. ఇంకొకటి ఏంటి అంటే ముర్రుపాలు తాగించడం వలన బేబీకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చాలా మంది అనుకుంటుంటారు. యాక్చువల్గా ముర్రుపాలు అంటే కొలాస్ట్రమ్ అంటాం అనమాట. దీనిలో బేబీకి లాంగ్ టర్మ్ ఇమ్యూనిటీకి అంటే లైక్ చివరికి ఫ్యూచర్లో షుగర్ బీపీలు రాకుండా ఉండటానికి కూడా సంబంధించిన పోషకాలు కొలాస్ట్రంలో ఉంటాయి అన్నమాట. సో కొలాస్ట్రమ్ అనేది మనకి బయట కానీ ఎక్కడా కొన్ని కోట్లు పెట్టినా దొరకదు. అది చాలా వాల్యుబుల్. ఖచ్చితంగా ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ చేయకుండా పుట్టిన బేబీస్కి ఈ కొలాస్ట్రమ్ అనేది తాపించండి. ఇంకొకటి ఏంటి అంటే పిల్లలకి సమ్మర్లో డెలివరీ అయిన పిల్లలకి దాహం వేస్తుందా, వాటర్ తాగించాలా అని చెప్పి చాలా మందికి ఉండే డౌట్. యాక్చువల్గా మీకు ఎంత సమ్మర్లో డెలివరీ అయినా కానీ తల్లిపాలలో ఎనభై శాతం వాటరే ఉంటుంది. బేబీకి దాహం వేసే అవకాశం ఉండదు. తల్లిపాలు ఎక్స్క్లూజివ్గా ఫస్ట్ సిక్స్ మంత్స్ వరకు తాపించ తాపించండి. ఇంకొకటి ఏంటి అంటే పిల్లలు ఏడ్చిన ప్రతిసారి వీళ్ళు ఆకలేసి ఏడుస్తున్నారు, వీళ్ళకి పాలు సరిపోవట్లేదు అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. యాక్చువల్గా పిల్లలు ఎంత పాలు తాగినా మనకి పైకి కనిపించదు.
వాళ్ళు అట్లీస్ట్ రోజుకి ఒక సిక్స్ టు సెవెన్ టైమ్స్ యూరిన్కి వెళ్తున్నా కానీ, అండ్ పాలిచ్చే ముందర మీ బ్రెస్ట్ చెక్ చేసుకోండి. బ్రెస్ట్ పాలిచ్చే ముందర హెవీగా టైట్గా ఉండటం, పాలిచ్చిన తర్వాత లూజ్గా అవ్వటము, బరువు తగ్గినట్టు అనిపించడము, ఈ లక్షణాలతో పాటు baby గ్రాడ్యువల్గా వారానికి సుమారుగా ఒక hundred to one fifty grams weight gain ఉంటుంది అంటే మన baby హెల్దీగా ఉన్నట్టే, కంగారు పడకండి. ఇంకొకటి mother పరంగా చూస్తే చాలా మందికి ఉండే డౌట్స్ ఏంటి అంటే, mother డెలివరీ అయిన తర్వాత అస్సలు బయటికి రాకూడదు అని చెప్పి చాలా మంది అంటూ ఉంటారు. డెలివరీ అయిన తర్వాత బయటికి రావటము, వీలైనంత వరకు మూవ్ అవుతూ ఉండటము, వాక్ చేయటము, దీనివల్ల కొత్త కొత్త సమస్యలు తల్లికి రాకుండా ఉంటాయి. సో మదర్ని కొంచెం వాక్ చేయనీయటం, బయటికి రానివ్వటం చేయనీయండి. ఇంకొకటి ఏంటి అంటే బాలింతలు చన్నీళ్ళు ముట్టుకుంటే పిల్లలకి జలుబు చేస్తుంది అని చాలా మంది చెప్తూ ఉంటారు. బాలింతలు చన్నీళ్ళు ముట్టుకోవటం వల్ల పిల్లలకి జలుబు చేస్తుంది అన్న దాంట్లో వాస్తవం లేదు. బ్రెస్ట్ మిల్క్ టెంపరేచర్ ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉంటుంది. మీరు చల్లనీళ్ళు తాగటం వల్లనో, చల్లనీళ్ళు ముట్టుకోవటం వల్లనో బ్రెస్ట్ మిల్క్ టెంపరేచర్ అనేది ఎప్పుడు కూడా మారదు. ఇంకొకటి చాలా మంది అనుకునేది ఏంటంటే నీళ్ళు ఎక్కువగా తాగటం వలన పొట్ట వస్తుంది, డెలివరీ అయిన తర్వాత పొట్ట తగ్గదు అని చెప్పి చాలా మంది అనుకుంటారు. డెలివరీ అయిన తర్వాత నీళ్లు తాగటం వల్ల ఎప్పుడూ కూడా పొట్ట రాదు. ఇంకా నీళ్ళు ఎక్కువగా తాగటం వల్ల స్టిచెస్ తొందరగా మానిపోతాయి అండ్ డైజెషన్ బెటర్గా ఉంటుంది. యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ మలబద్ధకం సమస్యలు కానీ రాకుండా ఉంటాయన్నమాట. ఇంకొకటి సిజేరియన్ అయిన తర్వాత వెయిట్ గెయిన్ అయ్యామని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు. ఏ ఆపరేషన్ వల్ల కూడా బరువు పెరగటం అనేది జరగదండి. మెయిన్గా ఏంటి అంటే సిజేరియన్ తర్వాత కావాల్సిన దానికంటే ఎక్కువగా రెస్ట్ తీసుకోవటము అండ్ మీ బాడీకి ఎక్సర్సైజ్ లేకపోవటము, అన్హెల్దీ ఫుడ్స్ తీసుకోవటం వలన బరువు పెరుగుతారు అంతే తప్ప సిజేరియన్ వల్ల ఎప్పుడు కూడా బరువు పెరగరు పెరగరు. మీరు హెల్దీగా ఉండి మీ బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటే మీరు మీకు వీలైనంత ఎర్లీగా మీ పనులు మీరు చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే బ్రెడ్ తింటే పాలు పడతాయి అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. మేము వార్డులో రొటీన్గా చూస్తూ ఉంటాం అన్నమాట. యాక్చువల్గా బ్రెడ్ చాలా మంది బ్రెడ్ అనేది మెయిన్గా వైట్ బ్రెడ్ అనేది మైదాతో తయారు చేస్తారు. దానిలో సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి అండ్ హై క్యాలరీస్ ఉంటాయి. ఫైబర్ అనేది జీరో ఉంటుంది. కాబట్టి ఇది హెల్త్కి అంత మంచిది కాదు. అండ్ దీనివల్ల కాన్స్టిపేషన్, మలబద్ధకం సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది. అండ్ లాంగ్ టర్మ్లో షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వీలైనంత వరకు బ్రెడ్స్ అనేది ఈ డెలివరీ అయిన తర్వాత మెయిన్గా ఫస్ట్ టూ త్రీ డేస్లో ఈజీగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి వాడండి. అంతే తప్ప అదే పనిగా పాలు పడతాయని చెప్పి బ్రెడ్ మీ మెయిన్ డైట్గా డెలివరీ తర్వాత తీసుకోకండి. మెయిన్గా ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్, వాటర్ అనేది ఎక్కువగా తీసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే డెలివరీ సమయంలో మత్తు సూది ఇవ్వటం వల్ల లైఫ్ లాంగ్ నడుము నొప్పి వస్తుంది అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారండి. డెలివరీ సమయంలో ఇచ్చే మత్తు సూది అనేది మనకి హ్యాండ్కి, చేతికి పెట్టే క్యాన్లా కంటే కూడా చాలా సన్నగా ఉంటుంది. దానివల్ల లైఫ్ లాంగ్ నడుము నొప్పి ఎప్పుడూ రాదు. డెలివరీ అయిన బాలింతలకి మెయిన్గా నడుము నొప్పి ఎందుకు వస్తుంది అంటే, ఒకటి పాలిస్తూ ఉన్నప్పుడు కాల్షియం పాలలో బయటికి పోతుంది కాబట్టి కాల్షియం డెఫిషియన్సీ ఒకటి. ఇంకా పాలిచ్చే పొజిషన్ ప్రాపర్గా లేక, అంటే మీరు వంగి పాలివ్వటము, బేబీని సరిగ్గా హోల్డ్ చేయకుండా ఉండటం, వీటి వల్ల నడుము నొప్పి వస్తుందన్నమాట. సో మీ baby ఫీడింగ్ పొజిషన్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. అండ్ ఫీడింగ్ ఇస్తున్నప్పుడు కాల్షియం సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉంటే మీకు నడుము నొప్పి రాకుండా ఉంటుందన్నమాట. ఇంకొకటి, బ్రెస్ట్ ఫీడింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ప్రెగ్నెన్సీ రాకుండా, పాలిస్తున్నాం కాబట్టి మనకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం లేదు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇందులో వాస్తవం లేదండి. మీరు పాలిస్తున్నా కానీ, మీకు నెలసరి అనేది అసలు రాకపోయినా కానీ ఎగ్ రిలీజ్ అనేది రెండు నెలల నుంచి ఒక సంవత్సరం సంవత్సరం లోపల ఎప్పుడైనా జరగవచ్చు. కాబట్టి మీరు పాలిస్తున్నా కానీ ఒకవేళ భార్యాభర్తలు కలిసి ఉంటే ప్రెగ్నెన్సీ అందకుండా జాగ్రత్తలు కంపల్సరీ తీసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే, సిజేరియన్ రెండు సిజేరియన్ వరకే ఛాన్స్ ఉంది, మూడో సిజేరియన్ చేయడానికి ఛాన్స్ లేదు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. సిజేరియన్ అనేది ఎప్పుడైనా రెండు సిజేరియన్స్ తర్వాత మూడో సిజేరియన్ అనేది చేయించుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే నెంబర్ ఆఫ్ డెలివరీస్ పెరుగుతున్న కొద్దీ గర్భసంచి వీక్ అవుతుంది, మీరు ఆల్రెడీ బ్లడ్ లాస్ అయి ఉంటారు కాబట్టి మూడో సిజేరియన్ అనేది ఎప్పుడైనా రిస్క్తో కూడుకున్న పనే. అదర్వైజ్ మూడో సిజేరియన్ చెయ్యకూడదు అనే రూల్ ఏం లేదు. కాకపోతే వన్ టూ డెలివరీస్ కంటే థర్డ్ ప్రెగ్నెన్సీ కానీ థర్డ్ సిజేరియన్ కానీ ఎప్పుడైనా డెలివరీతో డెలివరీ అనేది రిస్క్తో కూడుకున్న పని అనమాట. సో మీరు ఈ అపోహలన్నీ నమ్మి మన హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకోకుండా baby పరంగా కానీ mother పరంగా కానీ మీకు ఇంకా ఏదైనా అపోహలు ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయంటే మన కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా రీసెంట్గా డెలివరీ అయిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి. Thank you.